ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా అమ్మ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసింది. ఎలా చేసింది అనేది ఈ వీడియో అయితే చేసాము. ఇక్కడ వీడియో స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయితే ఈ వీడియో అయితే చూడండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా ఈరోజు. ఇగో ఉల్లిపాయలు సన్నగా కోసుకున్నా, కొన్ని పచ్చిమిర్చి, ఇగో ఇంకో కొత్తిమీర, కొంచెం కళ్యామాకు అన్నీ వేసుకున్నా. ఇంకో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు. మేము పచ్చికాయల కారం వేసుకుంటాం, ఎర్రకాయల కారం కాదు. ఇంకో సరిపడినంత ఉప్పు, దానికి తగినంత. కొంచెం అల్లం పేస్టు. ఇగో ఇలా కలుపుకోవాలి అంతా బాగా. ఇంగో గుడ్లు పలగొట్టి పోసుకుంటున్నా ఇందులో. 3 గుడ్లు కొట్టుకున్నా బాగా. ఇంగో ఇట్లా ఇగో పెంక పెట్టుకుంటున్నా. ఇగో కొంచెం నెయ్యి వేస్తున్నా, నెయ్యి.
బెడ్ కాల్స్తున్నా. ఇంకో ఇలా ఇట్లా కాల్చుకోవాలి. కొంచెం కాలితే ఇంకో ఇలా కాల్చుకోవాలి. ఎక్కువ కాల్చుకుంటే మాడిపోతుంది. ఇగో ఇట్లా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవాలి బెడ్ సేమ్ ఇట్లా కాల్చుకొని ఆమ్లెట్ వేసుకొని ఇంట్లో పెట్టుకొని తినాలి, చాలా బాగుంటుంది. ఇగో ఆమ్లెట్ కోసం కూడా కలుపుకున్నా అన్నీ. ఇప్పుడు ఆమ్లెట్ వేసి చూపిస్తా, తినేది కూడా చూపిస్తా. ఇగో నెయ్యి వేసుకుంటున్నా నేను. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. నెయ్యి ఇలా వేసుకోవాలి ఆమ్లెట్. ఈ కలర్ వస్తుంది.
ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇగో ఇట్లా బెడ్ వేసుకొని ఇగో ఇట్లా మలుచుకొని ఇలా తినాలి. ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఇగో ఆమ్లెట్ బెడ్. రెండోది ఇగో ఇలా వేసుకున్న, ఇగో ఇట్లా వేసుకొని ఇగో ఇగో బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇగో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇగో బ్రెడ్ ఆమ్లెట్ ఇగో చాలా సూపర్గా ఉంటుంది. ఇవాళ మా మేడం వాళ్ళ ఇంట్లో కూడా ఇదే చేశాను, తింటే బాగుంది, చాలా బాగుంది. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఏదో ఒకటి మధ్యలో మర్చిపోయినా అంతే. బాయ్.